హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే హెల్తీగా అండ్ సింపుల్గా రాగి దోశ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు అయితే నానబెట్టుకోవడానికి చూద్దాం. నేను వన్ అండ్ హాఫ్ కప్ రాగులు అయితే వేసాను. తర్వాత సేమ్ కప్తో వన్ అండ్ హాఫ్ కప్ బియ్యం అయితే వేసాను. ఇవైతే రేషన్ బియ్యమే. మనకి ఎప్పుడైనా దోశలకు రేషన్ బియ్యమే బాగుంటాయి. దీనిలో హాఫ్ కప్ కన్నా కొంచెం ఎక్కువ మినప్పప్పు అయితే వేసాను. వన్ బై ఎయిత్ అంటే ఒక పిడికెడు అయితే సరిపోతుంది శనగపప్పు అయితే వేసాను. ఇవన్నీ ఒకసారి కలిపేసి ఇందులో వాటర్ అయితే వేసేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ముందు రోజు ఉదయమే అయితే చేయాలి. ఇవన్నీ కడిగేసుకొని ఉదయం అయితే నానబెట్టుకోవాలి. తర్వాత రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్కి అయితే మనం తయారు చేస్తున్నాం. ఇవన్నీ నానబెట్టేసిన తర్వాత ఇందులో అయితే వాటర్ వేసేసి నానబెట్టేయాలి. మార్నింగ్ నానబెట్టేసామా, రాగులు నానడానికి అయితే టైం అయితే పడుతుంది. చూడ్డానికి చిన్నగా ఉంటాయి కానీ తొందరగా నానవు. నైట్కి అయితే రుబ్బేస్తున్నాను నేను. ఇంకా ఇవన్నీ మిక్సీలో వేసేసి, ఒకవేళ శనగపప్పు మనం నానబెట్టుకున్నప్పుడు వేసు వేయడం మర్చిపోతే ఈ స్టేజ్లో శనగపిండి కొద్దిగా అయితే యాడ్ చేయొచ్చు. నేనైతే కొద్దిగా అన్నం కూడా యాడ్ చేస్తాను దోశలకైనా, ఏదో నార్మల్ దోశలకైనా రాగి దోశలకైనా కొద్దిగా మొత్తం అంతా అంతటికి ఇదైతే సరిపోద్ది. కొద్దిగా చూసారా, గ్రైండ్ చేస్తే ఈ టెక్స్చర్ అయితే సరిపోద్ది. మరీ మెత్తగా అయితే అవసరం లేదు, కొంచెం గరుగ్గా ఉన్నా పర్లేదు, బాగుంటుంది. ఇంకా ఇదైతే అంతా పేస్ట్ చేసేసుకొని ఒక డబ్బాలోకి అయితే వేసేసుకున్నాను. మనం సాల్ట్ ముందే వేసేస్తే తొందరగా పులుస్తుంది, సాల్ట్ వేయకపోతే కొద్దిగా స్లోగా పులుస్తుంది అనమాట. ఇంకా నేనైతే ముందే వేసేస్తాను, ఎందుకంటే పొద్దున హడావిడిలో సాల్ట్ వేయడం మర్చిపోతానేమో అని భయంతో నైట్ అయితే వేసేస్తాను. మీరు ఎప్పుడు దోశల పిండి అయినా ఇడ్లీ పిండి అయినా సమ్మర్లో కానీ నైట్ రుబ్బితే కింద ఒక ప్లేట్ ఇలా అయితే పెట్టుకొని దానిలో అయితే పెట్టుకొని మీరు ఏ ఎందులో అయితే పిండి వేసుకున్నారో అది పొంగిపోతే మాత్రం మళ్ళీ ఇబ్బంది అవుతుంది. చూసారా, నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే మొత్తం పొంగింది. నేను కింద ప్లేట్ పెట్టుకోవడం వల్ల నాకైతే మొత్తం కింద అంతా గలీజ్గా అవ్వకుండా ఆ ప్లేట్లోకి అయితే వచ్చింది. గరిటతో కలిపితే మళ్ళీ చూసారా కిందకైతే వెళ్ళిపోయింది నీట్గా. ఇంకా నేను ఇదంతా మంచిగా క్లీన్ చేసేసుకొని ఆ ప్లేట్లో ఉన్నదంతా ఈ డబ్బాలోకి వేసేసి ఇంకా డబ్బా మొత్తం కడుగుదాం ఒకసారి అని దాన్ని మొత్తం ఒక స్టీల్ గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. మళ్ళీ ఈ దోశలు మామూలు దోశల్లా కాదు, వేస్తే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది తీస్తుంటే దోశ. ముందైతే మన ప్రయత్నం కదా, ముందైతే ఉల్లిపాయతో ఒకసారి అయితే దాన్ని రేకుని మీద ఒకసారి రుద్దేసి అప్పుడైతే దోశ వేసుకున్నాను. ఎంత పలచగా వేసుకున్నా ఈజీగా అయితే దోశ వచ్చేస్తుంది. చాలా ఈజీగా ఇలా అనగానే పైకి వస్తుంది. ఇదైతే రెగ్యులర్ దోశలాగా అయితే ఉండదు, మెత్తగా కొంచెం గరుగ్గా అయితే ఉంటుంది తింటున్నప్పుడు. ఇందులో చాలా ఫైబర్ అయితే ఉంటుంది. ఒక్క రెండు దోశలు కానీ మనం తింటే చాలా హెవీగా ఉంటుంది, డైజెషన్ కూడా స్లోగా అవుతుంది. షుగర్ పేషెంట్స్కి అయితే ఇదైతే this is the best option అని చెప్పొచ్చు. మెల్లిగా అయితే డైజెస్ట్ అవుతుంది, షుగర్ బాడీలోకి మెల్లిగా రిలీజ్ అవుతుంది, మళ్ళీ హెల్దీ కూడా. పిల్లలకైతే చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూసారా, మీకు రెండు దోశలు అయితే వేసి చూపిస్తున్నా. వీటి కలర్ అయితే కొంచెం బ్లాకిష్గా అయితే కొంచెం వస్తుంది. ఇంకా కలర్ని చూడడం కాదండి, చాలా హెల్దీగా అయితే ఉంటాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసుకోవాలి, మనం స్పూన్తో వేస్తే ఎక్కువ పడుతుంది. అదే ఇలా దోశలు తీసే దాంతోనే తీసేస్తే మనకి ఈవెన్గా కొద్దిగా అయితే పడుతుంది. దోశలు చూసారా ఎంత బాగా వస్తున్నాయో. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, మా హస్బెండ్ కూడా. ఎప్పుడూ రెగ్యులర్గా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా వేసి చూపిస్తుండండి. చూసారా ఎలా ఉందో, మీకు కనిపిస్తున్నాయా? తెలుస్తుంది కదా రాగులు మనకి ఈజీగా. ఇంకా దోశలను తీసి మా బాబుకైతే బాక్స్ ప్యాక్ చేసేసాను. తెలుసు కదా మా బా బాబుకి నేను బాక్స్ ఎలా ప్యాక్ చేస్తానో. దోశలు వేసినప్పుడు చట్నీ లోపల పెట్టేసి వాటిని రోల్ చేసేసి కట్ చేసేసి అయితే పెట్టేస్తా. వాడికంటే అలా తినడం ఇష్టం అన్నమాట. ఈజీగా కంప్లీట్ చేసేస్తాడు బాక్స్. ఎప్పుడూ నాకైతే ఇంటికి రాదండి, కంప్లీట్ చేసేసే వస్తాడు. నేను ఎప్పుడు బాక్స్లో పెట్టినా దాన్ని మాత్రం డిఫరెంట్గా పెడతాను. వాడికి ఓపెన్ చేయగానే అబ్బా అన్న ఎగ్జైట్మెంట్ అయితే ఉండేలాగా. తర్వాత నేనైతే వేసుకున్నాను, చాలా బాగున్నాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.